మణిరత్నం డైరెక్షన్లో కమల్ హాసన్, త్రిష, సింబు, ఐశ్వర్య లక్ష్మి వంటి నటీనటులు కీలక పాత్రలో నటించిన థగ్ లైఫ్ మూవీ ప్రపంచవ్యాప్తంగా జూన్ ఐదున గ్రాండ్గా విడుదలైంది. రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా రెండు వందల పది కోట్ల రూపాయల థియేటికల్ బిజినెస్ చేసుకుందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. జూన్ ఐదున గ్రాండ్గా విడుదలైంది ఈ మూవీ. కన్నడ భాషపై కమల్ చేసిన కామెంట్స్తో తీవ్ర వివాదంలో చిక్కుకున్నారు ఆయన. చివరకు కర్ణాటకలో సినిమాను రిలీజ్ చేయకుండా మిగిలిన భాషల్లో రిలీజ్ చేశారు. కమల్ నటించిన ఇండియన్ టూ మూవీ మొదటి రోజు అప్పట్లో ఇరవై ఐదు కోట్లు తీసుకువచ్చింది. ఈ సినిమా ఆ రికార్డు కూడా దాటింది. కమల్ మణిరత్నం కాంబోలో ఎన్నో ఏళ్ల తర్వాత వచ్చిన సినిమా కావడంతో ఈ సినిమాపై మొదటి నుంచి భారీ అంచనాలు ఉన్నాయి. ఇందులో సింబు, త్రిష కూడా నటించడంతో హైప్ మరింత పెరిగింది. తొలి రోజు ముప్పై ఐదు కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజుకి పదిహేను కోట్ల రూపాయలు, అలాగే నాలుగో రోజు పదకొండు కోట్ల రూపాయలు, ఏడో రోజు ఎనిమిది కోట్ల కలెక్షన్స్ వచ్చాయి. ఇక పద్నాలుగో రోజు నాలుగున్నర కోట్లు, పదిహేనో రోజు మూడు కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. తాజాగా తెలుగు రాష్ట్రాల్లో కూడా రెండు సినిమాలు రిలీజ్ ఉండడంతో థియేటర్ ఆక్యుపెన్సీ కూడా క్రమంగా ఈ సినిమాకి తగ్గింది. కమల్ హాసన్ కన్నడ భాష వివాదంలో చిక్కుకుపోయి ఉంటే Thug Life movie first day collections మరింత పెరిగేవని సినీ విశ్లేషకులు కూడా అప్పుడు తెలియజేశారు. ఇక కమల్ హాసన్ కన్నడ భాష వివాదంలో చిక్కుకుపోయి ఉంటే థగ్ లైఫ్ మూవీ మరింత కలెక్షన్స్ తీసుకువచ్చేదంటున్నారు విశ్లేషకులు. ముప్పై ఎనిమిదేళ్ల క్రితం నాయకుడితో బాక్సాఫీస్ని షేక్ చేశారు దర్శకుడు మణిరత్నం, హీరో కమల్ హాసన్. తర్వాత ఇన్నాళ్లకు వీరిద్దరి కాంబినేషన్లో వచ్చింది థగ్ లైఫ్. ఈ హై వోల్టేజ్ గ్యాంగ్స్టర్ డ్రామాలో సింబు కీలక రోల్ చేశారు. త్రిష, అభిరామి హీరోయిన్స్గా అద్భుతంగా నటించారు. ఇక స్టోరీ వైజ్ చూస్తే రంగరాయ శక్తిరాజు కమల్ హాసన్ ఒక ముఠాకి నాయకుడు. అనుకోకుండా జరిగిన కాల్పుల ఘటనలో అమర్ సింబు చిన్న వయసులోనే తన తండ్రిని కోల్పోతాడు. తన చెల్లి కూడా దూరమవుతుంది. దాంతో అమర్ని చేరదీసి తన కొడుకులా పెంచుతాడు శక్తిరాజు. దూరమైన చెల్లిని కూడా వెతికి తీసుకువస్తానని మాట ఇస్తాడు. తర్వాత ఆ ముఠాకి అమర్ను నాయకుడిగా చేస్తాడు. దీన్ని ముఠాలోని ఇతర సభ్యులు మాణిక్యం, నాజర్, పత్రోస్, జోజు జార్జ్ వీరు జీర్ణించుకోలేరు. ఇంతలోనే శక్తిరాజుపై హత్యాయత్నం చోటు చేసుకుంటుంది. అప్పటి నుంచి ముఠాలో అలజడి మొదలవుతుంది. శక్తిరాజుపై హత్యాయత్నం చేసిందెవరు? అప్పటి వరకు తండ్రి కొడుకులుగా మెలిగిన శక్తిరాజుకి అమర్కి మధ్య వైరం ఎందుకు మొదలవుతుంది? ఈ కథలో ఇంద్రాణి, త్రిష, లక్ష్మి, అభిరామి వీరెవరు? ముఠాలో చివరికి ఎవరు మిగిలారనేది అసలైన స్టోరీ. రొటీన్ గ్యాంగ్స్టర్ కథని కమల్తో చేయించారు. కథనంలో కొత్తదనం లేదంటూ కూడా అభిమానులు తెలియచేశారు. గ్యాంగ్స్టర్ కథల నేపథ్యంలో తెరకెక్కిన సినిమాలు తెలుగు, తమిళ్లో ఎన్నో వచ్చాయి. కథ పాతదైనా మణిరత్నం మార్క్ మేకింగ్ దీనికి తోడైంది.